హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ bagara rice. ఈ bagara rice తెలంగాణలో చాలా స్పెషల్ అండి. వెజ్ నాన్ వెజ్ కర్రీలోకి ఈ rice చాలా బాగుంటుంది. plain biryani కూడా అంటారు. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. బాస్మతి rice తీసుకుంటున్నాను. ఇవి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టాలి. వీలైతే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టినా ప్రాబ్లం లేదు. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్, నెయ్యి రెండు వేసుకోవాలి. రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది. rice విడివిడిగా అవుతుంది ఇలా రెండు వేయడం ద్వారా. హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, ఒక దాల్చిన చెక్క, రెండు మూడు యాలకులు, రెండు మూడు లవంగ మొగ్గలు, bagara ఆకు, స్టార్ పువ్వు, బండ పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి ఆకు, కొన్ని మిరియాలు వేసి ఇవి మాడనివ్వకుండా కలపాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఈ ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగేదాకా కలపాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పుదీనా వేసుకోవాలి. పుదీనా వేయడం ద్వారా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటిని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ బాస్మతి rice తీసుకున్నా కాబట్టి రెండున్నర గ్లాసుల వాటర్ సరిపోతుంది. నార్మల్ rice అయితే మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసు చిన్నగా తురిమి పెట్టుకున్న కొరియాండర్ని వేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నాను. ఇది వేసి కొద్దిగా కలిపేసి క్యాప్ పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి ఫైవ్ మినిట్స్. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇలా ఎసరు వస్తుంది. ఎసరు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ను ఒకసారి మొత్తం కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో మంటను పెట్టాలి. తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టోటల్ ఫిఫ్టీన్ మినిట్స్లో rice ఇలా పుల్లలు పుల్లలుగా మెత్తగా అవుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా bagara rice చూడండి ఎంత చక్కగా ఉడికిందో, సపరేట్ సపరేట్గా. మీరు మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. దీనిపైన కొరియాండర్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you everyone.